హాయ్ అండి, welcome back to our channel myvlogs@lohi and this is Lohitha. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో టైం సేవింగ్ బ్లౌజ్ కటింగ్ అనమాట. ఒకే కస్టమర్వి ఒక 2-3 బ్లౌజులు ఇచ్చారనుకోండి, ఈ మెథడ్లో ఫాలో అయితే చాలా టైం అన్నది సేవ్ అవుతుంది. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మెయిన్గా ఒక బ్లౌజ్ కట్ చేయడానికి ఎంత టైం పడుతుందో 3-4 బ్లౌజుల వరకు కూడా ఈ మెథడ్లో కట్ చేయొచ్చు. సేమ్ అంతే టైం పడుతుంది అనమాట. సో ఇలా కట్ చేయడం కోసం నేను ఎప్పుడు కూడా ఫస్ట్ మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఫోల్డింగ్ అన్నది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్స్ అనేది మనకి ఆపోజిట్ సైడ్లో ఉండాలి అండ్ డబుల్ ఫోల్డింగ్ అయితే ఉండాలన్నమాట. డబుల్ ఫోల్డింగ్ వల్ల ఏంటంటే మనకి రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి కట్ అయిపోతాయి. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా నీట్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హైట్ ఎంత వచ్చిందో చూడాలి, హ్యాండ్ యొక్క హైట్ ఇక్కడ నాకు ఎంతైతే వచ్చిందో దానికన్నా ఒక 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కింద వైపున పైపింగ్, పైనేమో ఖర్చు కోసం. సో ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. కిందన పైపింగే కాబట్టి ఎక్కువ అవసరం లేదు మనకి, ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే. సో ఇదైతే నేను ప్లెయిన్ బ్లౌజే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్ హైట్ అయితే చెక్ చేశాను ఆల్రెడీ. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే చెక్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ నాకు 5 అలా వచ్చిందనమాట, 5.5 ఇంచెస్ అలా వచ్చింది. సో 5.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఎక్స్ట్రా 2 ఇంచీలు అయితే ఖర్చు కోసం మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. అంటే ఆర్మ్ లూజు, ఈ ఆర్మ్ లూజ్ బట్టి మనకి ఇది ఏ సైజ్ బ్లౌజు అన్నది తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆర్మ్ లూజ్ ఎప్పుడు కూడాను బ్యాక్ పార్ట్లోనే చెక్ చేయాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం ఆల్రెడీ లోతు తీస్తాం కాబట్టి అంత కరెక్ట్గా అయితే రాదు. బ్యాక్ పార్ట్లో చెక్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నాకు ఇక్కడ 7.25 ఇంచీలు అయితే వచ్చింది. 7 నుండి 8 మధ్యలో ఉందనుకోండి ఆర్మ్ లూజు, అది మనకి స్మాల్ సైజ్ బ్లౌజ్ అవుతుంది. స్మాల్ సైజ్ బ్లౌజులకి ఎప్పుడు కూడా హ్యాండ్ డౌన్ అనేది 3 ఇంచులు తీసుకోవాల్సి ఉంటుంది. సో 3 ఇంచుల్ని ఇటు ఒక మార్కింగ్ అటు ఒక మార్కింగ్ చేసి స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. ఇప్పుడు పై లైన్ నుండి కింద లైన్కి 7.25 ఎక్కడికైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నాను అంతే. ఇప్పుడు టేప్ని స్ట్రైట్గా పెట్టి ఆఫ్గా ఫోల్డ్ చేశాను మిడిల్ లైన్లో. సో ఇప్పుడు అడ్డంగా ఒక లైన్ అన్నది ఇలా డ్రా చేసుకోండి వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడు ఈ కార్నర్లో ఇది మనకి స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5 ఇంచులకి అయితే మార్క్ చేయాల్సి ఉంటుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత కర్వ్ స్కేల్ యూజ్ చేసి కర్వ్ డ్రా చేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్ షేప్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు పైనుండి మనం ఆల్రెడీ లైన్ అన్నది డ్రా చేసాం కదా, అక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ అన్నది డౌన్కి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్క్ చేసుకొని షేప్ డ్రా చేస్తాం అనుకోండి, నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు సైడ్న లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం హ్యాండ్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీద కటింగ్ చేసుకోవడమే.
చూసారు కదా, ఇలా మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ అయితే చేస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ సైడ్న ఒక టక్ అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే మిడిల్లో కూడా ఒక టక్ అన్నది పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అన్నీ కూడా ఓపెన్ చేసుకోవాలి కేర్ఫుల్గా, జాగ్రత్తగా అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను యూజ్ చేసే ట్రిక్ అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఒక 2 హ్యాండ్స్ అంటే 2 లేయర్స్ తీసుకున్నాను first colour, and second colour కూడా 2 లేయర్స్ తీసుకొని 2 లేయర్స్ అయితే వదిలేసాను. అలాగా 3 లేయర్స్ కూడా తీసుకొని ఇలా మిగతావన్నీ కూడా ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనకి సపరేట్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా అన్నీ కూడా నీట్గా పరుచుకోవాలి, అన్నీ ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా ఉన్నట్లుగా చూసుకోవాలన్నమాట, హెచ్చు తగ్గులు కాకుండా. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం లోతు ఏదైతే మార్క్ చేసామో దాని మీదుగా కట్ చేసుకొని ఆ మిడిల్లో కూడా ఒక చిన్న టక్ పెట్టుకున్నాం అనుకోండి, హ్యాండ్స్ పూర్తిగా కటింగ్ అయిపోయినట్లే. ఇది మనకి చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి హ్యాండ్స్ దగ్గర ఎటువంటి అతుకులు కూడా ఉండవన్నమాట. పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట. మనం అయితే ఫస్ట్ హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు. నేను మటుకి ఎప్పుడు ఫస్ట్ హ్యాండ్సే కట్ చేస్తాను. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఇలా మళ్ళీ ఒకదాని మీద ఒకటి ఇలా పరిచేసుకున్నాను అనమాట. పరిచేసుకున్న తర్వాత ఇప్పుడు కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కింద కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, కరెక్ట్గా ఉందా లేదా అన్నది. ఇక నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఆ లైన్ మీదుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆది బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. ఈ హైట్ చెక్ చేయడం కోసం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఫస్ట్ స్ట్రైట్గా పెట్టుకోవాలన్నమాట, ఉగ్గుల్లా కాకుండా. ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నప్పుడు నాకు ఇక్కడ 12 ఇంచెస్ అయితే వచ్చింది. నేను ఖర్చుతో కలిపి 13 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. కిందన ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అయితే పెట్టుకున్నాను. అండ్ మనకి హ్యాండ్ ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.25 ఇంచీలు కదా, ఇక్కడ 7.25కి 1 ఇంచ్ అన్నది యాడ్ చేసుకోవాలన్నమాట, 8.25 ఇంచీలు అవుతుంది. సో 8.25 ఇంచీలకి ఒక మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం ఇక్కడ ఆర్మ్ లూజ్కి అండ్ 1 పాయింట్ ఇలా పెట్టుకున్నారనుకోండి మ్యాక్సిమం సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఈ మెథడ్లో కటింగ్, ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇలా మార్క్ చేసాం కదా, ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం అయితే వదిలేసాను. ఇప్పుడు బ్యాక్ నడుము ఎంత, నడుము యొక్క హైట్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. దానికన్నా నేను ఒక 3/4 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఇలా పెట్టాం కదా, ఇప్పుడు నేను నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. అండ్ నెక్ వచ్చేసి 2 ఇంచీలకి మార్క్ చేస్తున్నాను.
నెక్ 2 ఇంచులు మార్క్ చేశాను కాబట్టి కింద నా నడుము దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేశాం కదా, అక్కడ 2.5 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మనం నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచులకి పెట్టాం కాబట్టి చంక డౌన్ అన్నది 5.5 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను. నెక్ షోల్డర్ ఎంత అయితే మార్క్ చేస్తామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఈ చంక డౌన్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ దగ్గర ఆర్మ్ రౌండ్ దగ్గర ఈ కరువు స్కేల్ యూజ్ చేసి రౌండ్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఇలా డ్రా చేసాం కదా, నెక్ దగ్గర అయితే ఒక పావు ఇంచ్ డౌన్కి అయితే మార్క్ చేశాను. ఇలా డౌన్కి మార్క్ చేసి ఇది షోల్డర్ దగ్గర ఖర్చు కోసం అయితే ఒక లైన్ అన్నది డ్రా చేశాను అనమాట. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేస్తున్నాను ఒకసారి కరెక్ట్గా సెట్ అయిందా లేదా అన్నది. మనకి 7.25 ఇంచీలు రావాలి కదా, సో 7.25 ఇంచీలు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నెక్ అయితే చెక్ చేస్తున్నాను అనమాట. నెక్ చెక్ చేయడం కోసం ఆది బ్లౌజ్లో షోల్డర్ పార్ట్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర స్టిచ్ వస్తుంది. ఆ స్టిచ్ ఒకదాని మీద ఒకటి పెట్టి నెక్ దగ్గర ఆఫ్గా ఫోల్డ్ చేసి మనం ఈ నెక్ రౌండ్ చుట్టూ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచి అలా చేసేటప్పుడు మనకి చుట్టూ కూడా కరెక్ట్గా సరిపోయిందా లేదా అన్నది తెలుస్తుంది. ఇక్కడ నాకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. సో ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా మొత్తం అంతా కూడా నీట్గా కట్ చేస్తున్నాను. క్లాత్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనకి షేప్ బెల్ట్లు ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ కూడా ఒక రఫ్ క్లాత్ అనేది వేస్తాము. ఆ రఫ్ క్లాత్ బదులు ఈ ఒరిజినల్ క్లాత్ అన్నది వేస్తాము అనుకోండి, ఇంకా మంచిగా ఫినిషింగ్ వస్తుంది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కట్ చేయడం అయింది. ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఉన్న క్లాత్లో మిడిల్లో ఇలా క్రాస్గా అయితే పెట్టుకోవాలన్నమాట. క్రాస్గా పెట్టుకుంటే మనకి క్రాస్ కటింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా క్రాస్గా పెట్టుకోవడాన్నే క్రాస్ కటింగ్ అంటారు. చాలా మందికి తెలియదు కదా, సో అందుకోసం అనేసి చెప్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో చుట్టూ కూడా మనం ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగా ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అండ్ నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే చూస్తున్నాను, సరిపోతుందిలేండి. ఎందుకంటే మనకి ఇటు అటు ఖర్చు కోసం వస్తుంది కదా, ఖర్చు అదంతా పోగా మనకి షోల్డర్ అన్నది సరిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడాను. షోల్డర్ కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మనం బ్యాక్ పార్ట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుండి టేపు స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా పెట్టుకున్న తర్వాత ఇక్కడ స్కేల్ అడ్డంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే మనకి నెక్ డీప్ ఎంత ఉందో అన్నది తెలుస్తుంది. ఇక్కడ నాకు 6 ఇంచీలు అయితే వచ్చింది. సో 6 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఈ నెక్ షేప్ దగ్గర కర్వ్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మనకి టోటల్ హైట్ వచ్చేసి 13 ఇంచీలు కదా. 13 ఇంచీల్లో 1.5 ఇంచ్ అనేది మైనస్ చేసి ఇలా ఒక మార్కింగ్ అయితే చేశాను. స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేస్తాను. ఇలా డ్రా చేసాం కదా. ఇప్పుడు ఊక్సుల పట్టి దగ్గర నాకు 3 ఇంచీలు అయితే వచ్చింది షేప్ బెల్ట్ వరకును. సో దానికన్నా ఒక 1.5 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెంచుకోవాలి. ఇలా పెంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్కి దీనికి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ సైడ్ని ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. షేపు మెయిన్ డాట్ స్టిచ్ చేస్తాం కదా, సో ఆ మెయిన్ డాట్ విడ్త్ ఎంత ఉందో అన్నది చూసుకోవాలి. ఇక్కడ నాకు 2.5 ఇంచీలు అయితే వచ్చింది. ఇప్పుడు సైడ్ అనమాట, సైడ్ జాయింట్ దగ్గర షేప్ బెల్ట్ వరకు 5 ఇంచీలు అయితే వచ్చింది. సో 5.5 ఇంచీల వరకు కూడా మార్క్ చేశాను. ఇప్పుడు మనం ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి సైడ్ వరకు కూడా ఇలా కలిపేసుకోవడమే అంతే. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి నీట్గా. చాలా సింపుల్ అసలు. కొత్త వారు అయితే ఒక్కసారి చూసారంటే ఈజీగా వస్తుంది. మీకు ఒక్కసారికి అర్థం అవ్వకపోయినా కటింగ్ చేస్తూ వీడియో చూస్తూ కటింగ్ చేయండి. చాలా అంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ మెయిన్గా మనకి బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఏ సైజు వాళ్ళకి ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోవాలన్నది ఇక్కడ మెయిన్ అనమాట. మనం ఆది బ్లౌజ్ తీసుకున్నప్పటికీ అన్నీ తెలియవు కదా, నెక్ అవన్నీ ఎలా పడితే అలా పెట్టేయలేము. కొన్ని కొన్ని మెజర్మెంట్స్ యూజ్ చేశారనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇప్పుడైతే మనకి బ్యాక్ నడుముకైతే షేప్ బెల్ట్ అంటే నడుము పట్టి అతుకుతాం కదా, దానికోసం కూర ఉన్న పీస్ అయితే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి షేప్ బెల్ట్లు అనమాట. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్లు వస్తాయి కదా, దానికోసం అయితే ఇలా డబల్ లేయర్ మీద పెట్టుకున్నాను అన్నీ కూడాను. అంటే రెండు పార్ట్లకి కూడా వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత కింద వైపున హెచ్చు తగులు లేకుండా స్ట్రైట్గా లైన్ అన్నది డ్రా చేశాను. అలాగే ఇంకా ఫ్రంట్ సైడ్కి కూడా స్ట్రైట్గా లైన్ అన్నది డ్రా చేస్తాను. ఇప్పుడు దీని యొక్క విడ్త్ ఎంత ఉందో అన్నది దాన్ని బట్టి పెట్టుకుంటున్నాను అనమాట. 9.5 ఇంచెస్ అయితే పెట్టాను. ఫస్ట్ దీని యొక్క హైట్ వచ్చేసి పావు తక్కువ 3 ఇంచీలు అయితే వచ్చింది. సో నేను ఇక్కడ 3.5 వరకు కూడా తీసుకున్నాను. అండ్ అలానే ఇటు సైడ్ అయితే పావు తక్కువ 2 అలా వచ్చింది, 3 ఇంచుల వరకు కూడా పెట్టుకున్నాను. సో మనకి ఎంత అయితే వస్తుందో దానికన్నా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇలా షేప్ ఇచ్చేసాను అనమాట. షేప్ ఇచ్చి ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకుంటున్నాను అంతే. మనకి ఇక్కడ షేప్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయాయి. నాకైతే ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అందుకోసం అనేసి ఈ షేప్ బెల్ట్ ఆధారంగా ఇంకొక సెట్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి బ్యాక్ కూడా బ్లౌజ్ క్లాతే వస్తుంది కాబట్టి ఇంకా మంచిగా ఉంటుంది ఫినిషింగ్ అయితే. ఇక నాకు బ్లౌజ్ కటింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. Back part, hands, front part and shape బెల్ట్లు, అదేవిధంగా నడుము పట్టి ఇవన్నీ కూడా కట్ చేశాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ మీకు ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా అనిపించిందో అన్నది కూడా కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.